News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో అద్దంకి నియోజకవర్గం నుంచి సర్పంచులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ బీజేపీ జాతీయ భావాలతో పనిచేసే కార్యకర్తల సమూహమని, కాషాయ కండువా కప్పుకోవడంతో పాటు బాధ్యతలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. భవిష్యత్తులో అద్దంకి నియోజకవర్గంలో బీజేపీ బలోపేతం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నియోజకవర్గం నుంచి బీజేపీలో చేరిన జాగర్లమూడి యలమందరావు, జాగర్లమూడి వారిపాలెం సర్పంచ్ జాగర్లమూడి వెంకటరత్నంతో పాటు మరికొంతమంది కమలం పార్టీలో చేరారు.
అన్న
ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు Lakshminarayana, Kisan Morcha zonal incharge Paruchuri Srinivasarao, BJP artisan cell state convener Kondamudi Bangarubabu, BJP నాయకులు తమ్మన శ్రీనివాసరావు పాల్గొన్నారు.
డాక్టర్ గారు బాగా తెలుసు. ఎంపీగా ఉన్నప్పుడు అవన్నీ తిరిగాను.
ఎంపీ గారు మీరు మా ఊరు జాగర్లమూడి పాలెం. మీరు 2004 ఎలక్షన్ జరుగుతుంటే మీరు వచ్చారు.
అదేనండి,
నేను ఏజెంట్గా ఉన్నాను అప్పుడు కాంగ్రెస్.
అవును. ఓ మీరా? బల్లి కురువా ఇవన్నీ తిరిగాము అప్పుడు వలపర్ల.
తిరిగారు.
నెక్స్ట్
శ్రీనివాసరావు ఎక్స్ ఎంపీటీసీ అద్దెకి
శ్రీనివాసరావు గారు. రైట్.
మేడం గారు, నా రాంపూరు వాటర్ ట్యాంక్ మిమ్మల్ని తీసుకెళ్ళాను.
హనుమంతరావు గారు పిలవండి.
95లో నేను బీజేపీలో ఉన్నాను.
శ్రీరామమూర్తి,
తర్వాత మీరు కాంగ్రెస్కి వచ్చినప్పుడు మేము మీతో ఉన్నాం. జంపాని రవి, జంపాని రాజా, మేము ఇద్దరం కలిసి మీతో తిరిగేవాళ్ళం.
పునః స్వాగతం.
శ్రీరామమూర్తి అమ్మ బాబాయ్ గ్రామంలో బాగా యాక్టివ్గా ఉంటాడు.
శ్రీరామ్మూర్తి గారు నమస్తే. అదేనండి.
రేపు సభ్యత్వాలు మా గ్రామంలో 350 చేపిస్తాం వచ్చాయి మన గ్రామంలో.
ఎన్ని బూతులు ఉంటాయండి గ్రామంలో?
ఒకటే
ఒకటి.
శ్రీనివాసరెడ్డి
ఇటు చూడండి రెడ్డి గారు, ఇటు చూడండి.
అద్దంకి మండలం.
రైట్.
వచ్చారు మేడం.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు బాపట్ల పార్లమెంట్ జిల్లా నుండి అద్దంకి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరటం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల కాలంగా భారతీయ జనతా పార్టీ దేశానికి అందిస్తున్నటువంటి సుపరిపాలన, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు నిస్వార్థంగా దేశానికి అందిస్తున్నటువంటి సేవ మరియు అవినీతి రహిత పాలన ఏదైతే దేశానికి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం అందిస్తూ వచ్చిందో దాన్ని చూసి దాని నుండి స్ఫూర్తి పొంది ఈరోజు పెద్ద సంఖ్యలో అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరటం జరిగింది. వారి చేరికతో ఖచ్చితంగా అద్దంకి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతం అవుతుంది అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నాను.
వారందరూ కూడా గమనించవలసినటువంటి విషయం, ఇవాళ కేవలం మనం భారతీయ జనతా పార్టీ కండువా వేసుకోవటం మాత్రమే కాదు, కండువాతో పాటుగా బాధ్యతలు కూడా వస్తాయి అనేటువంటి విషయాన్ని వారందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే ఏదైతే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మనం ఒక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల్లోకి వెళుతున్నామో దానిలో కూడా వారందరూ చురుకుగా పాల్గొని ఖచ్చితంగా పెద్ద సంఖ్యలో సభ్యుల్ని భారతీయ జనతా పార్టీలో చేర్పించి భారతీయ జనతా పార్టీని అద్దంకి నియోజకవర్గంలో ఖచ్చితంగా బలోపేతం చేస్తారు అని విశ్వసిస్తూ వారందరినీ మరి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ.
వర్ధిల్లాలి చిన్నమ్మ గారి నాయకత్వం.